అందరికీ నమస్తే, welcome back to our channel Kadambam. ఈ వీడియోలో కార్తీక శుద్ధ ఏకాదశి వ్రతం ఎలా చేస్తారు అనేది చూద్దాం. ఈ ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి, హరిబోధిని, ఉత్థాన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి రోజునే, అంటే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. అంటే శయన ఏకాదశి, మనకి తొలి ఏకాదశి వస్తుంది కదా ఆషాఢ మాసంలో, అప్పుడు నిద్రలోకి వెళ్ళిన విష్ణుమూర్తి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి ప్రబోధిని ఏకాదశి రోజున మేల్కొంటారు. ఈ రోజుతో చాతుర్మాస వ్రతం కూడా ముగుస్తుంది. ఈ ఏకాదశి మరుసటి రోజున తులసి వివాహం చేస్తారు. అంటే ఈరోజు తులసి మొక్కను విష్ణు రూపమైన శాలిగ్రామంతో కలిపి వివాహం జరిపిస్తారు. అలాగే ఈరోజు కదంబ వృక్ష పూజ, అంటే కదంబ వృక్షాన్ని పూజించడం వలన ఐశ్వర్యం కలుగుతుందని, కోటీశ్వరులు అవుతారని నమ్ముతూ ఉంటారు. ఈ ఏకాదశి మరుసటి రోజు నుంచి మనకి శుభకార్యాలు అనేవి ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఇప్పటి వరకు చాతుర్మాస దీక్ష అని నాలుగు నెలల పాటు వివాహాలు, గృహప్రవేశాలు ఇట్లాంటివి ఏమీ ఉండవు. ఎవరైతే విష్ణు పూజని ఈరోజు చేస్తారో స్వామిని స్మరించడం వలన, పూజించడం వలన సిరి సంపదలు కలుగుతాయి. అలాగే అపమృత్యు దోషాలు తొలగిపోతాయని నమ్మకం. తిథులన్నిటిలోనూ ఏకాదశి తిథికి ఒక విశిష్టత ఉంది. ఏకాదశి అంటే పదకొండవ రోజు అని అర్థం. పదకొండు విషయాలకు సంబంధించిన విశేషాలను తనలో దాచుకునేది కనుక ఇది ఏకాదశి అని అంటారు. పనులు చేసే కర్మేంద్రియాలు ఐదు. అవి వాక్కు, చేతులు, కాళ్ళు, మూత్రద్వారం, మలద్వారం. ఇంకా జ్ఞానేంద్రియాలు ఐదు. ఇవి కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు, చర్మం. వీటిలో ఏ ఒక్కటి లోపించినా మన బతుకు అస్తవ్యస్తంగా మారుతుంది. ఈ పది ఇంద్రియాలను తన ఆధీనంలో ఉంచుకొనబడింది రారాజు లాంటిది ఒకటి ఉంది, అదే మనస్సు. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యః పరం మనః. ఇంద్రియాలు గొప్పవి, ఆ ఇంద్రియాల కంటే కూడా మనస్సు చాలా గొప్పది అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. అందుకే మనసు ఎలా నడిపిస్తే ఇంద్రియాలు అలా నడుచుకుంటాయి. మనసు మంచిదైతే ఇంద్రియాలతో చేసే పనులు మంచివవుతాయి. రాజ్ఞి ధర్మాణి ధర్మిష్టాః దుష్టే దుష్టశ్చ తాః ప్రజాః రాజా సమానువర్తంతే యథా రాజా తథా ప్రజా. రాజు ధర్మాత్ముడైతే ప్రజలంతా కూడా ధర్మపరాయణులై ప్రవర్తిస్తారు. రాజు దుర్మార్గుడైతే ప్రజలు కూడా దుష్ట ప్రవర్తన కలవారై తాము చెడిపోవడమే కాకుండా రాజుకి, రాజ్యానికి కూడా అపకీర్తి తెస్తారు. తిన్నింటి వాసాలు లెక్క పెడతారు. అప్పుడు అందరూ దుష్టమైన మనసు కలవారు, దుష్కర్యాలు చేసేవారు, ఇలా అన్నీ మనసు మీదనే తిడతారు. అందుచేత మనం ఎప్పుడూ మనసుని అదుపులో పెట్టుకోవాలి. మనస్సుకి మంచి శిక్షణ ఇచ్చి మంచి కార్యాలు చేయడానికి కానీ ప్రోత్సహిస్తూ ఉండాలి. మన ఏవన్ మనుష్యాణం కారణం బంధమోక్షయా, అన్నిటికీ కారణం మనసే. మన మనసు తప్పుదారి పట్టి శిక్షించగలదు. అలాగే ఆ మనసే మంచి శిక్షణ పొందినదైతే మనకు మోక్షాన్ని ప్రసాదించగలదు. ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఏమిటి అంటే ఉప సమీపేయో వాసః ఉపవాస ఇతి కథ్యతే. అంటే ఇతర ఆలోచనలు, ఇతర వ్యాపారాలు లేకుండా కేవలం భగవంతుని సన్నిధిలో రోజంతా గడపడమే ఉపవాసం అంటే. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు భగవద్ధ్యానమే తప్ప ఆహార విషయాల మీద మనసు పోనీయకూడదు. అప్పుడు అది నిజంగా ఉపవాసమే అవుతుంది. మనం చేసే సత్కార్యాల వల్ల పుణ్యం లభిస్తుంది. భగవంతుని అనుగ్రహమే లభిస్తే ఈ మానవ జీవితానికి అంతకంటే కావాల్సింది ఏముంటుంది? ఈ జీవితం సార్థకమైనట్లే. పశువుల కంటే, పక్షుల కంటే, జంతువుల కంటే కూడా మానవ జన్మ చాలా గొప్పది. అద్భుతమైన జ్ఞాన సంపద వల్ల ఈ గొప్పతనం వచ్చింది. అటువంటి మానవ జన్మ నుంచి మోక్షాన్ని సాధించాలి అంటే ప్రతి మానవుడు ఏకాదశి, నెలలో వచ్చే రెండు ఏకాదశులు పాటిస్తూ ఉండాలి. సనాతనంలోనే కాకుండా దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఇది పురాణ వాక్యం. ఏకాదశ్యాంతు కర్తవ్యం అవశ్యం భోజన ద్వయం దివా దైవతా పూజాంచ రాత్రౌ జాగరణం తదా. అంటే జనుడా, ఏకాదశి తిథి నాడు నువ్వు రెండు పనులు తప్పకుండా చేయాలి. మొదటిది పగటిపూట ఉపవాసంతో దైవారాధనం, రెండవది రాత్రి అంతా భగవన్నామ స్మరణం చేస్తూ జాగరణ. ఈ రెండూ చేసిన వారికి ఏకాదశి వ్రత ఫలితం దక్కుతుందని అర్థం. ఈ ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రం. ప్రతి నెలలో ఏకాదశి తిథులు రెండు వస్తాయి. ఇలా సంవత్సరానికి ఇరవై నాలుగు, అదే అధిక మాసం వస్తే ఇరవై ఆరు ఏకాదశి తిథులు వస్తాయి. ఈ విధంగా ఉన్న ఇరవై నాలుగు ఏకాదశుల్లోనూ ఉపవాసాలు, దేవతా పూజలు క్రమం తప్పకుండా చేసి శ్రీ లక్ష్మీనారాయణ్ణి కథామృతాలతో కాలక్షేపం చేసి మరునాడు పొద్దుట మరుసటి ఉదయం స్నానం చేసి జపతపాలు పూర్తి చేసుకుని బ్రాహ్మణులకు భోజనం పెట్టి వీలున్న వాళ్ళు దానాలు కూడా చేసుకోవచ్చు. ద్వాదశి తిథి వెళ్ళిపోకుండా యజమాని భోజనం చేయాలి. దీన్నే పారణ అంటారు.
ఈ ప్రకారంగా ఒక సంవత్సరం పాటు చేస్తే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహం కలుగుతుంది. దీనిని ద్వాదశి వ్రతం అని కూడా అంటారు. ఇలా ఈ వ్రతం చేసి భగవానుని అనుగ్రహం పొందిన వారిలో అంబరీషుడు మొదటివాడు. ఆయన కథ చెప్పుకుంటే ఏకాదశి ద్వాదశి వ్రత ఫలితం పూర్తిగా లభిస్తుంది. ప్రతి ఏకాదశికి ఒక కథ కూడా ఉంటుంది. కార్తీక శుక్ల ప్రబోధిని ఏకాదశి మహిమ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నారదుడు బ్రహ్మదేవుని ప్రబోధిని ఏకాదశి ఫలం చెప్పమని అడిగాడు. బ్రహ్మదేవుడు ఇలా చెప్పారు. నారద, దీనినే ఉత్థాన ఏకాదశి, హరిబోధిని ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ కార్తీక మాసంలో మధ్యాహ్న భోజనం, రాత్రి పలహారం చేస్తే గతంలో ఒక జన్మ పాపం పోతుంది. పగలు ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేస్తే, అంటే నెల పొడుగునా నక్తాలు చేస్తే గత జన్మలన్నిటిలోనూ చేసిన పాపాలు పోతాయి. నరులు సాధారణంగా తెలుసో తెలియకో అనేక పాపాలు చేస్తుంటారు. వారికి ఈ కార్తీక మాసంలో విష్ణు పూజలు చేసి ఉపవాసాలు చేసినందువల్ల సర్వ పాపాలు నశిస్తాయి. ఈ మాసంలో శివకేశవుల పూజ వల్ల విశేష ఫలం కలుగుతుంది. ఈ మాసంలో తులసి దళాలతో దామోదరుని పూజిస్తే కలిగే ఫలం ఎంతో చెప్పలేము. ఆ తులసిని పూజించిన, రోజూ నీళ్లు పోసిన గొప్ప సుకృతం లభిస్తుంది. ప్రబోధిని ఏకాదశి నాడు ఉపవాసం చేసిన వారికి పునర్జన్మ ఉండదు. ఈ కార్తీక మాసంలో వేదపారాయణం చేసిన, హరిజపం చేసిన, హోమం చేసిన, దామోదరుని పూజించిన కోటి రెట్లు ఫలితం ఇస్తుంది, పుణ్యం లభిస్తుంది. ఈ మాసంలో పరుల ఇంట భోజనం చేయరాదు. విష్ణు కథలను వింటే వెయ్యి గోదానాల ఫలితం వస్తుంది. ఈ మాసంలో ధాత్రి అంటే ఉసిరి చెట్టు వృక్షం కింద తులసి లక్ష్మీ సహితుడైన నారాయణుని పూజించి దీపదానం చేసిన వారికి పుణ్యం ఇంత అని చెప్పడానికి వెయ్యి నోళ్లు కల ఆదిశేషునికి కూడా సాధ్యం కాదు.
ఏదైనా మంత్రాన్ని జపించుకుంటూ ఉండాలి. ఇలా స్వామివారికి దగ్గరగా ఉండాలి. అన్నిట్లకన్నా గొప్ప వ్రతం ఏదైనా ఉంది అంటే ఈ ఏకాదశి వ్రతమే. అత్యంత కష్టతరమైన అనంతమైన పుణ్య ఫలితాలను ఇచ్చే ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూర్ణ క్రతువులతో పూజిస్తారు. ఈ వ్రతం ఆచరించడం వలన మనిషి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. దీనితో పాటు వ్యక్తి కోరికన్న కోరిక కూడా నెరవేరుతుంది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా సాధకుడు మరణానంతరం వైకుంఠధామానికి అంటే వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది. బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి స్నానమాచరించాలి. ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఒక పీట ఏర్పాటు చేసుకుని విష్ణుమూర్తి విగ్రహానికి లేకపోతే ఫోటోని పెట్టి పూజించుకోవాలి. పంచామృతంతో పాటు గంగాజలంతో స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. విగ్రహం ఉంటే పసుపు, చందనం, పసుపు పూలు దేవుడికి సమర్పించుకోవాలి. నెయ్యి దీపం కంపల్సరీగా వెలిగించాలి. ఉపవాసం ఉంటామని నిశ్చయించుకోవాలి. తరువాత ఏకాదశి వ్రత కథను పఠించాలి. వీలున్న వాళ్ళు ఏదైనా మంత్రాన్ని తీసుకుని జపించుకోవచ్చు ఈరోజంతా. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, లేకపోతే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇలా ఏవైనా మంత్రాల్ని తీసుకుని జపించుకోవచ్చు. స్వామివారికి తులసిని సమర్పించడం, చివరిగా భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తికి హారతి ఇవ్వాలి. ఏకాదశి రోజున ముఖ్యంగా మనం మర్చిపోకుండా చేయాల్సింది ఏకాదశిని. ఒకవేళ ఉండలేని వాళ్ళు, ఏకాదశి ఉపవాసం ఆచరించని ఆచరించకపోయిన వాళ్ళు ఈరోజు అన్నం తినడం నిషేధం. అన్నం మటుకు తినకూడదు. ధాన్యంలో పాప పురుషుడు ఉంటాడు, అందుకే ఈరోజు నిషిద్ధం అది. ఎందుకంటే సకల పాపాలు ధాన్యాలలో ఉంటాయని ఏకాదశి రోజు వీటిని తీసుకుంటే శరీరంలోకి చేరిపోతాయని చెప్తూ ఉంటారు. ఉపవాసం పూర్తి అయ్యే మరుసటి రోజు బ్రాహ్మణుని పిలిచి అన్నదానం చేయొచ్చు, లేకపోతే స్వయం పాకంగా కూడా దానం ఇవ్వచ్చు. దక్షిణ తాంబూలాలనిచ్చి తర్వాత ఉపవాసం విరమించాలి ద్వాదశ గడియల్లోనే. ఏకాదశి వ్రతం చేసే కఠిన ఉపవాసం చేసి ఎలాంటి ప్రాపంచిక విషయాల జోలికి పోకుండా భగవన్నామ స్మరణ చేస్తూ కాలక్షేపం చేయాలి. అంటే ఈరోజు మొత్తం భగవన్నామ స్మరణతో గడపాలి. మా ఇంట్లో ఈసారి ఏకాదశిని ఇలా సింపుల్గా జరుపుకున్నాము. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.